ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ పఠనం విషయమై కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం మనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం. మనం ఒక 2 వీడియోలుగా ఇదే చూస్తుంటున్నాము. పార్ట్ 1, పార్ట్ 2 అయిపోయింది. ఇప్పుడు పార్ట్ 3 ఈరోజు మనం చూస్తామన్నమాట. ఇదే భాగం మీద మరి చదువుతాను. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక అనేటి 3 అంశాలు ఇక్కడ చూస్తుంటున్నాం మనం. వీటిల్లో మనం మొదటి అంశాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఏం మాట్లాడుకున్నామంటే ఆలోచన అనేటువంటి కౌన్సిల్. ఆలోచన అందరికీ అవసరము ఏదైనా తీర్మానం తీసుకోవాలంటే. అయితే దాంట్లో మంచి ఆలోచన అంటే ఎట్లాగుంటుంది అనేటిది నిన్న దాంట్లో చూసాం. మంచి ఆలోచన అయితే అందరికీ సమాధానకరంగా ఉంటుంది, దేవుని మహిమకరంగా ఉంటుంది. ఈరోజు మనం ఏం చూస్తున్నామంటే దుష్టుల ఆలోచన ఎట్లాగుంటుంది, దుష్టమైన ఆలోచన లేక ఈవిల్ కౌన్సిల్ అనేటువంటిది ఎట్లాగుంటుంది అనేది మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని ఉదాహరణల ద్వారా మనం చూసినట్లయితే అది మనకు మరి మంచి మరి దేవుని యొక్క జ్ఞానం మనకు అనుగ్రహించేదిగా ఉంటుంది. ఇక్కడ మనం గమనిస్తుంటున్నాము మొట్టమొదటిగా రెండవ దినవృత్తాంతాల్లో ఇక్కడ మరి రెండవ దినవృత్తాంతాలు 10వ అధ్యాయంలో సొలొమోను రాజు మరణించిన తర్వాత అతని కుమారుడైన రెహబాము రాజుగా మారినాడు. కుమారుడైన రెహబాము రాజుగా మారి ఇశ్రాయేలు మీద రాజుగా ఉండేటప్పుడు అక్కడ ఏం చేస్తున్నాడంటే మరి ఆ యొక్క జనులంతా కూడా పట్టాభిషేకం చేసిన రాజు దగ్గరికి వచ్చేసి వాళ్ళకు నాయకుడిగా యెరోబాము అనేటువంటి ఒక లీడర్ తీసుకొచ్చాడు. తీసుకుని వచ్చి, అయ్యా మీ తండ్రి మా దగ్గర చాలా కష్టపెట్టినాడు, మమ్మల్ని ఎంతో కష్టమైపోయింది, కాబట్టి మీరైనా మాకు సహాయం తెచ్చేసి మా శ్రమను తగ్గించండి అని కొత్తగా రాజైనటువంటి యొక్క పట్టాభిషేకం జరిగినటువంటి రెహబాము దగ్గర మొరపెట్టుకున్నాడు. సరే, రెహబాము ఏం చేశాడు, వెంటనే ఏం సమాధానం చెప్పకుండా 3 రోజులైన తర్వాత రండి, నేనేం కావాలో చెప్తాను అని చెప్పాడు. సరే, 3 రోజులైన తర్వాత అంతలోపల ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి పెద్దల్ని పిలిచి వాళ్ళ కౌన్సిల్ అడుగుతున్నారు. వాళ్ళ ఆలోచన ఇట్లా వచ్చి అడిగినారే, ఏం చెప్పమంటావు అంటున్నారు. అప్పుడు రాజైన రెహబాము తండ్రి అయిన సొలొమోను సజీవై ఉండగా అతని సంవత్సరం నిలిచిన పెద్దల్ని పిలిచి, ఈ జనులకు నేనేం ప్రత్యుత్తరం చెప్పాలో మీ ఆలోచన చెప్పండి అన్నాడు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఈ జనులతో దయగా మాట్లాడి మంచిగా మాట్లాడి ఉన్నట్లయితే, వారి మీద దయా కనికరం చూపించినట్లయితే వారు ఎల్లప్పుడూ నీకు దాసులుగా ఉండి నీకు సహాయం చేస్తారని ఒక మంచి ఆలోచన ఇచ్చారు. సరే మీరు పోండి అని చెప్పేసి మరి తర్వాత ఏం చేసినాడంటే తనతో కూడా పెరిగినటువంటి యవనస్తులందరినీ పిలిచినాడు. యంగ్ పీపుల్ పిలిచి, ఇట్లా వచ్చింది నాకు ఒక సమస్య, ఏం చెప్తారన్నారు. అప్పుడు వాళ్ళు ఏం సజెషన్ చెప్పినారంటే, నీ తండ్రి మా మీద ఉంచిన కాడిని సులకన చేయమని అడిగినటువంటి వాళ్ళకి ఏం చెప్తావంటే, నా తండ్రి కాడి బరువు చేసెను, దానిని చులకన చేయమని నీతో చెప్పిన జనులతో నా చిటికెన వేలు నా తండ్రి యొక్క నడుము కంటే బరువు. అంటే అర్థం ఏంటి? నా తండ్రి ఏదైతే బరువు మోపినాడో దానికంటే అధికమైన బరువు మీద పెడతాను, మీరు తప్పించుకోలేరు ఈ భారం నుంచి అని వాళ్ళు సజెషన్ చెప్పు అని చెప్పినారు. కాబట్టి మూడో రోజు వచ్చినప్పుడు ఈ మాట చెప్తే ఆ జనులంతా కూడా మనసులో ఎంతో నొచ్చుకున్నారు, దుఃఖపన్నారు. వారిలో ఒక తిరుగుబాటు ఏర్పడినది. ఆ యెరొబాము అనేటువంటి వాడు దాని తర్వాత పోయి ఒక గుంపుగా కట్టేసేసి, ఈ రెహబాము దగ్గర మనకు సంబంధం లేదు కాబట్టి ఇంత తృణీకారంగా మనం మాట్లాడినాం కాబట్టి తిరుగుబాటు చేసి అప్పుడు ఏమైపోయింది? రాజ్యం రెండుగా మారిపోయింది. ఇశ్రాయేలు రాజ్యము యూదా రాజ్యముగా మారిపోయింది. రెండు ఇశ్రాయేలు యూదాగా సపరేట్ అయింది. అంటే ఈ దుర్యోచన, యవ్వనస్తులు ఇచ్చిన దుర్యోచన అనేటువంటిది, బ్యాడ్ కౌన్సిల్, ఈవిల్ కౌన్సిల్ అనేటువంటిది ఏం చేసింది? రాజ్యాన్నే చీల్చివేసింది. ఇట్లాగుంటుంది. మరి చూసినట్లయితే ఈవిల్ కౌన్సిల్ అనేటువంటిది ఇట్లాగా నష్టాన్ని కలిగించేదిగా ఉంటుంది. కాబట్టి మనము ఏది మంచి యొక్క ఆలోచన అనేటువంటిది మనం చూడవలసిన అనుకుంటున్నాం. రెండవదిగా ఈ యొక్క ఈవిల్ కౌన్సిల్ అంటే చెడ్డ ఆలోచన అనే దాని గురించి చెప్తుంటున్నాను. 22వ అధ్యాయంలో ఇక్కడ కూడా ఏమైంది అంటే, మరి ఆహాబు మరణమైన తర్వాత అహజ్యా రాజ్యం పొందిను. అహజ్యా ఏలన ఆరంభించినప్పుడు మరి ఇక్కడ చూస్తుంటున్నాము 42 సంవత్సరాలు, 42 సంవత్సరాలు ఏలినాడు. అయితే అతని తల్లి పేరు అతల్య. తల్లి ఎప్పుడే కానీ తల్లి కుమారుని యొక్క బ్రాటప్కు చాలా ప్రాముఖ్యత మనకు ఇప్పుడు కూడా తెలుసు. కుమారుడు తల్లి దగ్గర పెరిగితేనే ఆమె యొక్క మరి బోధన, ఆమె యొక్క అడ్వైసు ఎంతో మరి మంచివారు అవుతారు, చెడ్డవారు అవుతారు. అయితే ఇక్కడ ఈ అతల్య తల్లి అన్నట్టు చాలా చెడ్డ దుర్మార్గురాలు. అది కొరకే ఆమె ఏం చేసిందంటే ఆహాబు సంతతి వలె, ఆహాబు సంతతి అంటే మరి దేవుని యొక్క ప్రవక్తలను హింసించేవాడు, దేవుని దూషించేవాడు, దేవుని యొక్క విరోధముగా నడిచినవాడు. అటువంటి విధంగా చెడుతనము నేర్పించిందంట. చూడండి ఎట్లాగుంటుందో చెడు ఆలోచనలు. చూడండి, ఆహాబు సంతతి వారి వలె అతడు యెహోవా దృష్టికి చెడుగా నడిచెను. అతని తండ్రి మరణమైన తర్వాత అతని ఆలోచనకర్తలైన అతనికి నాశనకారకులైరి. ఆలోచనకర్తలు వారి ఆలోచన చొప్పున అతడు ప్రవర్తించి మరి సిరియా రాజైన హజాయేలుతో యుద్ధం చేయుటకై అహాబు కుమారుడు బయలుదేరి అక్కడ ఏమైపోయింది? యుద్ధంలో ఓడిపోతున్నాడు. కాబట్టి మరి చెడ్డ ఆలోచన అటువంటిది ఎట్లాగా బ్రాటప్ చేస్తుంది అనేటువంటి కార్యం కదా, ఈవిల్. అది మనకు నష్టాన్ని కలిగించేదిగా ఉంటున్నది, దేవునికి ఘనత కలిగించేది కాదు, అది ఘనహీనతగా ఉంటుంది. కాబట్టి ప్రేమ సోదర సోదరి, మంచి ఆలోచన లేదని మనం వెంబడించాలి. చెడ్డ ఆలోచన అటువంటిది ఎట్లాంటిదంటే చెప్పకనే చెప్పేయచ్చు, దానికి రిజల్ట్ ఎట్లాగుంటుంది? అది చాలా మరి చూసినట్టయితే అపాయకరంగా ఉంటుంది, నష్టకరంగా ఉంటుంది అన్నమాట చెడ్డ ఆలోచన. తర్వాత మూడవదిగా మనం చూస్తున్నాము యోబు విషయంలో కూడా. యోబు విషయంలో ఏమైంది? సాతానుడు యోబు పక్షముగా మరి విరోధముగా చేరి దేవుని దగ్గర నుంచి ఉత్తరం తీసుకొని వచ్చి మరి యోబు తన యొక్క ఆస్తినంతా పోగొట్టుకున్నాడు, తన యొక్క కుమారులను కుమార్తెలను కలిగినదంతా పోగొట్టుకుని ఇప్పుడు ఒంటరివాడైనాడు. ఒంటరివాడైతే ఇంకా విడిచిపెట్టకుండా సాతానుడు ఏం చేశాడు? అతని యొక్క శరీరాన్ని తాకినాడు. అంటే శరీరం అంతా కూడా బొబ్బలు పుండ్లు వచ్చినాయి. శరీరం అంతా కూడా బొబ్బలు పుండ్లు వచ్చేటట్లు బాధ కలిగినటువంటి కురుపులు ఏర్పడినాయి. అప్పుడు కూర్చొని ఆ బాధకు సహించలేక ఒళ్ళు ఒక పెంకు తీసుకొని గోక్కుంటున్నాడు. అప్పుడు తన భార్య వచ్చి అడుగుతుంది, ఏంటండి ఇంకా నువ్వు యథార్థతను వదిలిపెట్టుకున్నా ఉంటున్నావా? దేవుడు ఏం చేశాడు మనకు? ఇంకా నువ్వు దేవుడు దేవుడు అని యథార్థంగా ఉంటున్నావే, ఇంత బాధ కలుగు చేస్తున్నాడు దేవుడు, ఆయన దూషించి నువ్వు మరణముందు అంటున్నది. ఏం అడ్వైజ్ అండి ఇది? ఏం సలహా చూడండి ఇది. భర్త నువ్వు సావు అంటుంది. ఇంకా ఎందుకు దేవుడు దేవుడు అని పట్టుకుంటున్నావు? ఆస్తి బాయ, పిల్లలు పోయి, అంత బాయ, ఆరోగ్యం బాయ, కష్టము, ఇంత బాధలో ఉండి ఇంకా దేవుడు అంటే ఏం లాభం? అప్పుడు ఏమంటాడు? అందుకు అతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడదంటున్నాడు యోబు. మనం దేవుని వల్ల మేలు అనుభవిస్తున్నావు, కీడు అనుభవిస్తా కదా అంటున్నాడు. ఎంత గొప్ప తీర్మానం అండి. భార్య యొక్క ఆలోచన ఏంటి? దుర్మార్గమైన ఆలోచన, దేవుని దూషించు ఉంటుంది. అయితే యోబు దేవుని దూషించలేదు. కాబట్టి దీని ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, మరి దురాలోచన అనేటువంటిది, దుష్ట కౌన్సిలింగ్ అనేటువంటిది మరి మనము చేర్చుకోకూడదు, అంగీకరించకూడదు. ఇంకొకటి ఉదాహరణ లాస్ట్గా చెప్తాను. ఒకటి మార్కు సువార్తలో మనం ఇక్కడ చూస్తుంటున్నాము. మార్కు సువార్త 6వ అధ్యాయంలో 17వ వచనంలో ఇక్కడ హేరోదు ఏం చేస్తాడంటే తన యొక్క మరి సహోదరుని భార్యను మరి ఉంచుకుంటాడు, ఇల్లీగల్గా, ఇల్లీగల్ అఫైర్. అప్పుడు యోహాను బాప్తీసం వచ్చి యోహాను ఏం చెప్తాడు, నువ్వు అట్లా చేసే తప్పు, పొరపాటు అంటే అట్లా చేయకూడదు అంటాడు. అప్పుడు హేరోదు కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి అతన్ని జైల్లో పెట్టిస్తాడు. రాజు కదా, ఏమైనా చేయొచ్చు. అప్పుడు ఏం చేస్తాడంటే ఒకరోజు హేరోదు యొక్క మరి బర్త్డే వచ్చింది. అప్పుడు ఈ యొక్క మరి హేరోది అంటే ఆ యొక్క భార్యగా ఉంచుకున్నట్టు ఆమె యొక్క కుమార్తె మరి వచ్చి బాగా నాట్యం ఆడింది. నాట్యం ఆడే కొద్దీ రాజులు తలుసుకుంటే ఏముంది, ఏదైనా ఇవ్వగలరు. కాబట్టి శబాష్, బాలే బాగా చేసినావు నువ్వు నాట్యము, నీకు ఏం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు ఆ పిల్ల ఏం చేసింది, ఆ అమ్మాయి చూడండి ఎట్లాగుందో, హేరోది యొక్క కుమార్తె ఏమైపోయిందంటే సరే కోరుకుంటా ఉండని చెప్పేసి వాళ్ళ అమ్మ దగ్గరికి పోయింది. వాళ్ళ అమ్మ దగ్గరికి పోతానగానే ఆమె ఏం ఆలోచన చెప్తుంది చూడండి ఇక్కడ, ఇది మనకు ప్రాముఖ్యమైనది. అప్పుడు హేరోది కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో పంక్తిలో కూర్చొని సంతోషపరచను కనుక నీకు ఏది ఇష్టమో అని వెళ్ళి అడుగుమంటున్నాడు. అప్పుడు ఆమె వెళ్ళి నేనేమి కోరుకోవాలని తన తల్లిని అడుగగా, తల్లి ఆలోచన ఏం చెప్తున్నది, నీవు వెళ్ళి బాప్తీసమిచ్చు యోహాను తలను అడుగుము.
ఎట్లాగా ఆలోచన అండి ఇది? ఎట్లా కౌన్సిలింగ్ అండి ఇది? కుమార్తెకు తల్లి నేర్పే పద్ధతి. సరే, ఆ పిల్ల అట్లాగే పోయి అడిగింది. అప్పుడు రాజు కూడా ఏం చేశాడు? రాజు ఇచ్చిన దానికి పౌరుషంగా సరి అని చెప్పేసేసి ఆ యొక్క మరి బాప్తిసం ఇచ్చి యోహాను యొక్క తలను నరికి ఆ పలువులో పెట్టి ఆ బిడ్డకి ఇచ్చినాడు. ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన అండి ఇది, దుర్మార్గమైన ఆలోచన. మన పిల్లలకు మనం ఏం ఆలోచన చెప్తున్నాం, ఏం ఆలోచన చెప్తున్నాం? జాగ్రత్తగా ఉండాలి మనం. మన పిల్లలకు ఏం ఆలోచన చెప్తున్నాం? ఇటువంటి ఆలోచన చెప్తే ఇంకేముంది? దుర్మార్గమైన ఆలోచన, నాశనము అయిపోయే ఆలోచన. కాబట్టి దుర్మార్గమైన ఆలోచన మనకేం చేస్తుంది? నాశనము, దుఃఖము, కష్టం మిగిలిస్తుంది. కాబట్టి మనము ఎటువంటి ఆలోచనలు వింటున్నాము, ఎటువంటి ఆలోచనలు వినకూడదు అనే దాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సి ఉంటున్నాం. జాగ్రత్తగా మన జీవితంలో దీన్ని పరిపాలించవలసి ఉంటున్నాం.